Gujarat number one engineering university Sankalchand Patel university.
Prabhuji, Gita Jayanti అన్నారు కదా! గీతా జయంతి అంటే ఆ రోజు రచించడం జరిగిందా? చెప్పడం జరిగిందా? ఎందుకు అది గీతా జయంతిగా చెప్పబడింది?
పుస్తకం పుట్టినరోజు చూసారా అండి? కేవలం ఒకటే పుస్తకం పుట్టినరోజు ఈ ప్రపంచంలో ఉంటుంది, అది గీత.
గీతా జయంతి.
అంటే పుట్టినరోజు చేస్తున్నామంటే ఆ పుస్తకం ఎంత గొప్పదో అర్థం చేసుకోండి.
అసలు రచించింది ఎవరు ప్రభుజీ గీతని?
కృష్ణుడు చెప్పాడు, వ్యాసుడు రచించాడు.
అంటే విన్నది అర్జునుడు కదా!
వ్యాస భగవానుడి యొక్క శిష్యుడు సంజయుడు. సంజయుడికి ఒక
అంటే ఒక బోయవాడి చేతిలో విషపు బాణానికి మరణించాడు అని చెప్పి వింటూ ఉంటాం.
అసలు కృష్ణుడు బోయవాడి చేతిలో చనిపోయాడు అనేది అబద్ధం.
అబద్ధమా?
ఒక విషయం మీకు అడుగుతాను, చెప్పండి.
ప్రభుజీ, భగవంతుడు ఏదైనా ఆశిస్తాడు అంటే తను సృష్టించిన మనిషి నుంచి తాను ఏమైనా ఆశించడం అనేది జరుగుతుందంటారా?
ఆశిస్తాడు.
ఏం ఆశిస్తాడు ప్రభుజీ?
ఏం
ఒంటిపైకి దేవుడు వచ్చాడు అని అంటుంటారు, పూనకాలు ఇలాంటివి అంటుంటారు కదా ప్రభుజీ. నిజంగా భగవంతుడు ఉన్నా కూడా అలా మనిషి ఒంటిపైకి రావటం లాంటిది జరుగుతుందా?
దయ్యం వస్తుంది కానీ దేవుడు రాడు. ఎందుకంటే మనం చేసే చెత్త పనులకి, అపవిత్రమైన ఆలోచనలకి భగవంతుడు ఎందుకు రావాలనుకుంటాడండి అసలు మానవుడి దగ్గరకి?
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. అయితే భగవద్గీత భగవద్గీతను మించిన ఒక గొప్ప గ్రంథం అనేది లేదు. భగవద్గీతని గనక మనం పాటిస్తే, ఆచరిస్తే, చదివితే, చదివిన దాన్ని గనక మనం కరెక్ట్గా ఆచరిస్తే మన నిత్య జీవితంలో చాలా మార్పులు వస్తాయి. మనం మన లైఫ్లో మార్పుల వల్ల మంచి మార్గంలో వెళ్ళొచ్చు, మోక్షాన్ని పొందొచ్చు. రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటాం భగవద్గీత గురించి. అయితే నిజంగా భగవద్గీతలో ఏముంది, భగవద్గీత వల్ల మనం ఏం నేర్చుకోవచ్చు, ఇలాంటి విషయాలు ఇప్పుడు ప్రభుజీతో మాట్లాడి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఇస్కాన్ టెంపుల్ నుంచి ప్రణవానంద ప్రభుజీ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ.
ప్రభుజీ, కృష్ణుడి విషయానికి వస్తే కృష్ణం వందే జగద్గురు అనే ఒక మాట ఎక్కువగా వినిపిస్తూ ఉంటుంది. అసలు దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలంటారు?
కృష్ణుడు జగద్గురువులు గీతాచార్యులై అయ్యారు. వేదేశ్చ సర్వేర్ అహమేవ వేద్యో అని అంటారు. భగవంతుడి దగ్గర నుంచి అన్ని అంత జ్ఞానము కూడా స్వామి దగ్గర నుంచే వస్తుంది. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే అని అంటారు. భగవంతుడి దగ్గర నుంచే బ్రహ్మగారికి జ్ఞానం వచ్చినది. బ్రహ్మగారు ఆ జ్ఞానాన్ని అందరికీ అందించారు. కాబట్టి అన్ని పరంపరలు కూడా సాక్షాత్తుగా నారాయణ నుంచే ప్రారంభమవుతాయి. నారాయణ సమారంభం అని అంటామన్నమాట. కాబట్టి మనకి ఐదు వేల సంవత్సరాల క్రితం ఎప్పుడైతే కురుక్షేత్ర యుద్ధం జరిగింది, ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవ మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ.
ఆ! హ్మ్.
అయితే కృష్ణుడు ఒక యుద్ధ భూమిని ఎందుకు చూస్ చేసుకున్నారు అని కానీ మనం ప్రశ్నిస్తే చూడండి, ఎప్పుడైనా India Pakistan world cup final last ball two runs to win ఉన్నప్పుడు ఎవరు ఏ పని చేస్తున్న వాళ్ళైనా సరే, క్రికెట్ ఇష్టం ఉన్న వాళ్ళైనా సరే, లేని వాళ్ళైనా సరే అందరూ వచ్చి చూస్తారు ఏమవుతుంది ఇప్పుడు అని.
హ్మ్.
అవునా కాదా చెప్పండి?
అవును. అవును ప్రభుజీ. కరెక్ట్.
అప్పట్లో ఇండియా పాకిస్తాన్ ఎలా ఉండేదో అప్పుడు కౌరవులు పాండవులు అలా అన్నమాట.
హ్మ్.
మొత్తం ప్రపంచం అంతా వాళ్ళు ఎంత శక్తివంతం అంటే ఏదో ఒక సైడ్ తీసుకోవాల్సి వచ్చింది అందరికీ, ఐదర్ కౌరవుల సైడ్ కానీ పాండవుల సైడ్ కానీ.
హా! అవును.
మొత్తం అన్ని కెమెరాలు, ఫోకస్ లైట్లు అన్నీ కురుక్షేత్రం పైనే ఉందన్నమాట.
హ్మ్.
కృష్ణుడు అనుకున్నాడు ఇది కరెక్ట్ టైం చెప్పడానికి, గీత ఉపదేశం చేయడానికి, ఎందుకంటే ఫోకస్ అంతా ఒక దగ్గరకు వచ్చింది కాబట్టి.
అవును.
అప్పుడు గీతాచార్యుడై శ్రీకృష్ణుడు అర్జునుడి యొక్క మాధ్యమంగా ప్రపంచానికి మొత్తం గీతను ఉపదేశం చేశారు.
అంటే అక్కడ అర్జున్‌తో పాటు అందరూ కూడా విన్నారా?
అందరూ వినలేదు, కానీ అర్జునుడి యొక్క మాధ్యమంగా అంటే అర్జునుడికి చెప్తూ ఇప్పుడు ప్రపంచం అంతా తెలిసిపోయింది కదండి.
ఆ! ప్రపంచాన్ని. అవును ప్రభుజీ.
కాబట్టి అర్జునుడిని మైక్ లాగా మాధ్యమం చేసుకున్నాడు, ప్రపంచం మొత్తం కూడా గీతను ఉపదేశం చేశారు పరమాత్మ.
హ్మ్. అవును.
అయితే ఎందుకు జగద్గురువు అంటారంటే, భగవద్గీత సనా సనాతన ధర్మానికి ఒక ఫౌండేషన్ బుక్ అన్నమాట.
హ్మ్. హ్మ్.
సనాతన ధర్మం యొక్క సిద్ధాంతాలన్నీ కూడా భగవద్గీత ప్రస్తావన చేసింది, ప్రతిపాదన చేసింది.
హ్మ్.
అందుకే ఆచార్యులందరూ కూడా గీత పైన భాష్యాన్ని రచించారు.
ఆ!
కాబట్టి ఆ ఇప్పుడు చూడండి, మీకు ఒక విషయం చెప్తాను.
హ్మ్.
మీరు ఒక న్యూస్ పేపర్ ఇచ్చారనుకోండి, మీరు ఈ న్యూస్ పేపర్ చదవండి అని చూస్తారు మీరు, ఓ ఇది నిన్న న్యూస్ పేపర్, పక్కన పెట్టేస్తారు.
హ్మ్. అవును.
అవునా?
అవును.
మీకు ఒక డైరీ ఇచ్చారనుకోండి, ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వస్తుంది, మీరు చూసారనుకోండి, అరే ఇది టూ థౌజండ్ ట్వంటీ త్రీ, ఇది ఏమంటారు మీరు సామాన్లు లిస్ట్ రాసుకోవడానికి, తర్వాత ఐరన్ ఎన్ని ఇచ్చారు అని రాసుకోవడానికి యూజ్ చేస్తారు.
హ్మ్. హ్మ్. వద్దు. హ్మ్. అంతే.
ఎందుకంటే two thousand twenty three diary two thousand twenty ఫైవ్లో పనిచేయదు.
అయిపోయింది డేట్. కరెక్టే ప్రభుజీ.
కానీ మీరు చూడండి, భగవద్గీత ఐదు వేల సంవత్సరాలైనది, కానీ ఇప్పటికీ అందరూ అధ్యయనం చేస్తున్నారు భగవద్గీతని.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పటికీ అన్నిటికంటే మోస్ట్ కమెంటెడ్ బుక్ ఏదన్నా ప్రపంచంలో ఉంటే అది భగవద్గీత.
భగవద్గీత.
ప్లస్ భగవద్గీతలో ఏం మార్పులు లేవు. స్వామి చెప్పిన ఏడు వందల శ్లోకాలు ఏవైతే భగవద్గీతలో ఉన్నాయో అవే నడుస్తూ ఉన్నాయి ఇప్పటికి కూడా.
అవును. మార్పులు లేకుండా.
ఇంకా ఇంకా వాటి యొక్క అప్లికేషన్ పెరుగుతుంది.
అవును.
మొన్న మేము ఒక మేనేజ్మెంట్ కోర్స్ అటెండ్ అయ్యామన్నమాట. అందులో చెప్తున్నారు, ప్రపంచంలో ఎవరు మేనేజ్మెంట్ ప్రిన్సిపల్ చెప్పినా అది భగవద్గీత నుంచే దొంగతనం చేసినవి.
హ్మ్. ఆ!
వాళ్ళు తీసుకెళ్ళిపోతారు, దాన్ని ఒక వెస్టర్నైజ్డ్ పబ్లిసిటీ చేసి మనకు అమ్మేస్తూ ఉంటారు.
హ్మ్.
మనమేమో చాలా అమాయకులుగా ఎంత బాగా చెప్పారు అని.
హ్మ్.
అవన్నీ గీతలో ఉన్నాయి. కాబట్టి గీతాచార్యుడిగా ప్రపంచంలో ఎవరైనా సరే గీత పట్టుకొని చదివితే వారి యొక్క మనసు మార్పు చెంది వారి యొక్క జీవితం మార్పు చెందే ఒక జ్ఞానాన్ని కృష్ణుడు ఇచ్చాడు కాబట్టి ఆయన జగద్గురువు అయ్యారు, మొట్టమొదటి జగద్గురువు ఆయన.
హ్మ్. హ్మ్.
కాబట్టి అందరు గురువులకి ఆయనే గురువు.
ఆ!
ఎందుకంటే ఆయన ఉపదేశం చేసిన తత్వములే మనందరం మాట్లాడుకుంటాం కాబట్టి.
అవును.
అది నారాయణుడిగా ఆయన జ్ఞానాన్ని ఇచ్చిన, కృష్ణుడిగా ఆయన జ్ఞానాన్ని ఇచ్చిన, వ్యాసుడిగా ఆయన జ్ఞానాన్ని ఇచ్చిన, హయగ్రీవుడిగా ఆయన జ్ఞానాన్ని ఇచ్చిన, హంసావతారంగా జ్ఞానాన్ని ఇచ్చిన, కపిలుడిగా జ్ఞానాన్ని ఇచ్చిన అన్ని అవతారాలు జ్ఞానాన్ని పంచడాని కోసమే వచ్చాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆయన జ్ఞాన నిధి. అందులో భగవంతుడికి షడైశ్వర్య సంపూర్ణుడు అంటాడు. భగవాన్ అనే వాటికి నిర్వచనంగా పరాశర మహర్షి విష్ణు పురాణంలో షడ్ ఐశ్వర్యములు పరిపూర్ణంగా కలిగిన వారు అని చెప్తారు.
హ్మ్.
అందులో ఒక ఐశ్వర్యం సకల జ్ఞానము కలిగిన వాడు ఆయన.
ఆ! హ్మ్.
కాబట్టి ఆయనకి తెలియనదంటూ ఏముండదు.
ఉండదు.
ఆయన ఇచ్చేదే మనకి ధర్మము అని అంట. అందుకే మన శాస్త్రములు ధర్మస్తు సాక్షాత్ భగవత్ ప్రణీతం, భగవంతుడు చెప్పినదే ధర్మము, భగవంతుడు చెప్పిందే గీత.
హ్మ్. హ్మ్. ధర్మం.
ఆ గీత ఎక్కడ ప్రపంచంలో ఎవరు అధ్యయనం చేసి పాలించినా సరే వాళ్ళు సుఖ సంతోషాలతో ఉంటారు.
ఆ! హ్మ్.
కృష్ణుడు గీతాచార్యుడై జగద్గురువులై వసుదే వసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
హ్మ్. జగద్గురు.
అటువంటి గీతా జయంతి మహోత్సవాన్ని కూడా మనం ఈ ఇటీవల చేసుకున్నాం. ఈ నెల రోజులన్నీ మార్గశీర్ష మాసం అంతా చాలా ముఖ్యమైనది.
హ్మ్.
ఎందుకో తెలుసా అండి, కృష్ణుడు గీతలో చెప్పారు ఒక విషయాన్ని, మాసానా మార్గశీర్షోహం అని అన్నారనమాట.
ఆ! హ్మ్.
కాబట్టి ఈ మార్గశీర్ష మాసం అంతా కూడా గీతను అధ్యయనం చేయటం, గీతని వినటం. మన ప్రణవానంద దాస్ అనే ఛానల్ ఉంటుంది యూట్యూబ్లో, అందులో మనకి ప్లేలిస్ట్లో ఒకసారి మనం పద్దెనిమిది అధ్యాయాలకి పద్దెనిమిది గంటలు మనం ప్రవచనం అని చెప్పామన్నమాట.
అవును ప్రభుజీ. హ్మ్. ఆ!
అది వినడానికి ప్రయత్నం చేస్తే మనకి గీత ఏం చెప్పాలనుకుంటుంది అనే విషయాలు మొత్తం కూడా మనకు అర్థమవుతాయి.
హ్మ్.
అలా గీతని వినటం, గీతని చదవటం, గీతని పది మందికి ఇవ్వటం ఈ మార్గశీర్ష మాసంలో చాలా ముఖ్యమైన విధానం అన్నమాట.
ప్రభుజీ, గీతా జయంతి అన్నారు కదా! గీతా జయంతి అంటే ఆ రోజు రచించడం జరిగిందా? చెప్పడం జరిగిందా? ఎందుకు అది గీతా జయంతిగా చెప్పబడింది?
మీరు ఎప్పుడైనా పుట్టినరోజు ఒక పుస్తకం పుట్టినరోజు చూసారా అండి? కేవలం ఒకటే పుస్తకం పుట్టినరోజు ఈ ప్రపంచంలో ఉంటుంది, అది గీత.
గీతా జయంతి.
అంటే పుట్టినరోజు చేస్తున్నామంటే ఆ పుస్తకం ఎంత గొప్పదో అర్థం చేసుకోండి.
హ్మ్.
అయితే గీతా జయంతి యొక్క విశేషత ఏంటి అని అంటే, గీత ఆ రోజు శ్రీకృష్ణుడు ఉపదేశం చేశారు అని ఒక విషయం చెప్తారు.
ఆ! ఓకే.
లేదు అమావాస్య రోజు ఉపదేశం చేశారు, సంజయుడు దాన్ని ప్రతిపాదన చేశారు ధృతరాష్ట్రుడికి, అది ఏకాదశి రోజు అని కూడా విషయం చెప్తారు.
హ్మ్. హ్మ్.
కానీ గీత ప్రకాశితమైన రోజు, ఇది మనం తెలుసుకోవాలి.
ఓకే. హ్మ్.
అర్జునుడికి కృష్ణుడు ఉపదేశం చేసిన రోజు గీతా జయంతి.
హ్మ్. అసలు రచించింది ఎవరు ప్రభుజీ గీతని?
కృష్ణుడు చెప్పాడు, వ్యాసుడు రచించాడు.
చెప్పాడు. అంటే విన్నది అర్జునుడు కదా! మళ్ళీ అంటే వ్యాస భగవానుడికి ప్రత్యేకించి
ఇప్పుడు వ్యాస భగవానుడి యొక్క శిష్యుడు సంజయుడు.
హ్మ్.
సంజయుడికి ఒక వరం ఇస్తాడనమాట వేదవ్యాసుడు. నువ్వు ఎక్కడున్న విషయమైనా సరే నీకు కనిపిస్తుంది, నీకు అది అర్థమవుతుంది అని.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ధృతరాష్ట్రుడికి చెప్పాలి, మామకా పాండవైశ్చైవ కిమ కుర్వత సంజయ, ఏం చేస్తున్నారు వాళ్ళు అని సంజయుడిని అడిగాడు.
హ్మ్. ఆ!
సంజయుడు ఆ దివ్య దృష్టితో చూశాడు.
ఆ!
కృష్ణుడు అర్జునుడికి చెప్పిన విషయాలన్నీ కూడా సంజయుడు ధారణ చేసి ధృతరాష్ట్రుడికి చెప్పాడు.
ఓహ్!
సంజయుడు మాధ్యమంగా వేదవ్యాసుడికి తెలిసి వేదవ్యాసుడు కూడా రచించాడు.
హుహుహు.
కాబట్టి మహాభారతము వేదవ్యాస లిఖితం.
హ్మ్.
అందులో కృష్ణుడు ఉపదేశం చేసిన భగవద్గీత మధ్యలో పొందపరుచుందనమాట.
హ్మ్.
కాబట్టి వే భగవద్గీత అటు శృతి ఇటు స్మృతి, అపౌరుషేయము లిఖించబడినది, రెండు కూడా విశేషమైన లక్షణం భగవద్గీతకి.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే. అయితే ఇప్పుడు మనందరం చూస్తున్నది తెలుగులో మనకు కనిపిస్తుంది గీత అనంటే. ముందుగా రచించింది సంస్కృతంలోనేనా ప్రభుజీ?
సంస్కృతంలో
సంస్కృతంలో ఉన్నప్పుడు అంటే ఎవరంటే వాళ్ళు చదవడానికి అంటే వీలు పడుతుందా?
బ్రహ్మాండంగా గీతని ఎవరైనా చదువుకోవచ్చు.
హ్మ్.
చిన్నపిల్లలు, స్త్రీలు, వృద్ధులు, పురుషులు ఎవరైనా సరే గీత అధ్యయనం చేసుకోవచ్చు, బ్రహ్మాండంగా చదువుకోవచ్చు.
హ్మ్.
ఇలా ప్రభుపాదుల వారి దయ వల్ల ఆయన ఏం చేశారంటే గీత యొక్క యాక్సెసిబిలిటీ ఎలా పెంచారు అని అంటే, ఏ లాంగ్వేజ్ సుమారుగా డెబ్బై కంటే ఎక్కువ లాంగ్వేజెస్లో శ్రీల ప్రభుపాదుల వారి యొక్క భగవద్గీత ట్రాన్స్లేట్ చేయబడింది.
హ్మ్. హ్మ్. ఆహా!
మీకు ఒక విషయం చెప్తాను, లాస్ట్ ఫిఫ్టీ ఇయర్స్లో యాభై ఐదు కోట్ల గీత పుస్తకాలు వితరణ చేసింది ఇస్కాన్.
వామ్మో! ఆ! చాలా ఎక్కువ సంఖ్యలో.
యాభై ఐదు కోట్ల పుస్తకములు వితరణ చేశారు ప్రపంచవ్యాప్తంగా.
హ్మ్. ఓకే. ఓకే.
అది గొప్ప విషయం అన్నమాట.
హ్మ్.
కాబట్టి అలా మనం ఈ గీతా వితర అనేది చాలా ముఖ్యమైన సేవ.
హ్మ్.
కాబట్టి మీరు ఏ లాంగ్వేజ్లో శ్రీల ప్రభుపాదుల భగవద్గీత యథాతథం అని మీరు టైప్ చేశారనుకోండి, మీకు ఈజీగా లభించేస్తుంది.
ఆ!
దాన్ని చక్కగా మనం చదువుకోవటమే.
హ్మ్.
అది తెలుగులో అంటే తెలుగులో, ఇంగ్లీష్లో అంటే ఇంగ్లీష్లో, హిందీలో అంటే హిందీలో, అన్నిట్లో ఉంది.
హ్మ్. ఇప్పుడు గీతని ఆహ్, అంటే దానం చేయొచ్చా ప్రభుజీ? ఎవరికి దానం చేయొచ్చంటారు ఒకవేళ దానం చేయాలంటే?
అంటే మన ఇంట్లో ఉండే పుస్తకాన్ని దానం చేసేయకూడదు. <laughs> మన ఇంట్లో ఉండే పుస్తకాన్ని మనం చదువుకుంటూ ఇంకో పుస్తకాన్ని తీసి దానం చేయొచ్చు.
హ్మ్. చదువుకోవాలి.
ఇప్పుడు చూడండి, అందరికీ ఒక క్రేజ్ పెరిగిపోయింది ఈ మధ్యలో రిటర్న్ గిఫ్ట్స్ అని.
ఆ! ఆ!
సరే, మీరు ఏ చిన్న ఫంక్షన్ చేసినా సరే రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి.
అవును. అవును. Return gift.
ఇప్పుడు వచ్చే గిఫ్ట్ కంటే వెళ్ళే గిఫ్ట్ ఇంకా ఈ ప్రెస్టీజియస్గా ఉండాలి అని ఆలోచిస్తూ ఉంటారు.
<chuckles> అవును.
పెళ్ళిళ్ళలో ఉండే వాళ్ళందరూ ఆలోచిస్తూ ఉంటారు, ఏమి ఇవ్వాలి, ఏమి ఇవ్వాలి, ఏం చేయాలని.
ఆ!
మీరు ఏ వస్తువు ఇచ్చినా సరే ఇదేంటి, ఇదే ఇది అందరు ఇస్తున్నారు, ఇదెందుకు, దీనికంటే ఎక్కువ తీయచ్చు కదా, అన్నీ కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి.
<giggles>
ఎవరు సాటిస్ఫై చేయలేం.
అవును.
ఈ నా పర్సనల్ సజెషన్ ఏంటి అంటే, సనాతన ధర్మంలో ఉండే వాళ్ళు ఎవరైతే వివాహం చేసుకుంటారో రిటర్న్ గిఫ్ట్గా అందరికి ఒక గీతా పుస్తకాన్ని ఇవ్వండి.
మంచి సలహా ప్రభుజీ.
ఏదో ఒక ఆధ్యాత్మిక పుస్తకాన్ని ఇవ్వండి. దాన్ని అయితే వంకబెట్టలేడు కదా, ప్రసాదంగా తీసుకుంటాడు కదా, చదివితే వాడు మం బాగుపడతాడు, మీకు ఆ పుణ్యం వస్తుంది.
పెట్టలేరు. హ్మ్. హ్మ్. బాగుపడతారు. అవును.
ఇప్పుడు చూడండి ఎన్ని మంచి విషయాలు ఉన్నాయో.
హ్మ్.
ఒక వివాహంలో ఎంత కోట్లు కోట్లు ఖర్చు పెట్టేస్తున్నారండి. ఇప్పుడు మీరు చూసే ఉంటారు కదా, అసలు వివాహం పైన కాదు, వెనకాల ముందుండే తోకల పైన.
అవును. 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 తోకలు.
అసలు వివాహం పది నిమిషాలు అయిపోవాలి, మిగతావన్నీ రోజులు రోజులు చేసేస్తున్నారు.
అంతే. ఆర్భాటాలు.
సరే చేసుకొనివ్వండి, కానీ కనీసం పెళ్లి రోజే ఇదైనా చేయండి.
హ్మ్.
కనీసం సనాతన ధర్మ ప్రచారం అవుతుంది, మీకు పుణ్యం వస్తుంది, తీసుకున్న వాడికి ఒక ఆపర్చునిటీ దొరుకుతుంది గీతను చదువుకోవడానికి.
హ్మ్. హ్మ్. ఆ!
కాబట్టి ఎంతమంది అయితే వివాహాలు చేసుకుంటున్నారో మీరు, కానీ ఈ వీడియో మీ దగ్గరకు వస్తే మీకు కృష్ణుడు ఒక అవకాశాన్ని ఇస్తున్నారు గీత పంచడానికి అని అనుకోండి. మాకు ఎంతోమంది తెలుసండి, చాలామంది పెద్ద పెద్ద ఆఫీస్ ఫంక్షన్స్ జరిగినప్పుడు, ఏదైనా జరిగినప్పుడు, మొన్నే మేము ఆదిలాబాద్లో ఉన్నప్పుడు ఒక ఆయన నూట ఎనిమిది భగవద్గీత పుస్తకాలు తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో జరిగే ఉత్సవంలో అందరికీ ఇవ్వాలి అని తీసుకెళ్లారనమాట.
హ్మ్. ఆ! ఆ! హుహుహు.
కాబట్టి తప్పకుండా మీకు కానీ గీత పుస్తకాలు కావాలి అని అంటే ఇస్కాన్ ఆదిలాబాద్కి మీరు కాంటాక్ట్ చేయండి. మీకు ఎన్ని వేలు కావాలంటే అన్ని వేలు పుస్తకాలు మేము పంపిస్తాం.
అవునా?
చక్కగా మీరు రిటర్న్ గిఫ్ట్ రూపంలో గీతా పుస్తకాన్ని ఇవ్వండి.
హ్మ్.
అప్పుడు మీరు అడగచ్చు, వాళ్ళు చదవరండి అంటే ఇంట్లో ఉంటే చాలండి.
హ్మ్. ఆ! చాలా మంది చదివే ఓకే.
మీకు ఒక స్టోరీ చెప్తాను.
ఆ!
ఒకళ్ళకి మేము గీత ఇచ్చామన్నమాట. వాళ్ళన్నారు మా ఇంట్లో చదవరండి పుస్తకాలు అన్నారు.
హ్మ్.
మీ పిల్లలైనా మీరు చదవకపోతే మీ పిల్లవాడైనా చదువుతాడండి, వాడికి అసలు ఇంట్రెస్ట్ లేదండి అన్నారు.
ఆ!
సరే అయ్యా మీ ఇంట్లో పెట్టుకో, ఎవడైనా వచ్చినప్పుడు చదువుతాడు వాడు అని అన్నాను. సరే అని వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నారనమాట.
అంతే. ఆ!
పెట్టుకుంటే వాళ్ళ ఇంట్లోకి హైదరాబాద్లో ఉంటారు వాళ్ళు.
హ్మ్.
అయితే వాళ్ళ ఇంట్లో ట్రీట్మెంట్ కోసమని వాళ్ళ చుట్టాలు ఎవరో మూడు రోజుల కోసం వచ్చారట హైదరాబాద్లో ఉండడానికి.
ఓకే.
అయితే మూడు రోజులకి పాటు ట్రీట్మెంట్ హాస్పిటల్కి వెళ్ళి ఇంటికి రావటం, హాస్పిటల్కి వెళ్ళి ఇంటికి రావటం అలా జరుగుతుంది. వాళ్ళు అనుకున్నారట సాయంత్రం పూట ఏం చేయాలి అని వాళ్ళకి పుస్తకం షెల్ఫ్లో గీత కనిపించింది. అయితే నేను మేము చెప్పాము ఎవరో ఒకరు చదువుతారు మీరు ఉంచుకోండి ఇంట్లో అని అన్నాను అంతే.
అవునవును. ఉంచండి. ఆ!
వాళ్ళు తీసుకున్నారు, వాళ్ళు చదివారు, వాళ్ళకి చాలా నచ్చింది ఆ పుస్తకం.
ఆ!
వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోయారు.
హ్మ్.
వాళ్ళు ఉండేది ఎక్కడో మహబూబ్ నగర్ ప్రాంతంలోనే ఎక్కడో.
ఆహా!
వాళ్ళు గీత చదివి వాళ్ళు భక్తులైపోయారు.
ఓహ్!
మేము ఒక కార్యక్రమానికి వెళ్ళినప్పుడు వాళ్ళు మాకు ఈ విషయం చెప్పారు, ప్రభుజీ మీరు ఒకళ్ళ గీత ఇస్తే వాళ్ళ ఇంట్లో ఉన్న గీత మేం చదివితే మేము భక్తులం అయిపోయాం.
ఆ! పోనీలెండి. ఎవరికో ఒకరికి ఉపయోగపడింది మీరన్నట్టుగా.
ఎవరికో ఒకరికి ఇప్పుడు బాంబు పెట్టారనుకోండి, ఎక్కడో ఒక చోట పేలుతుంది కదండి.
పేలుతది. అవును.
అలానే గీత కూడా అంతే, మన దగ్గర ఉండాలంతే.
హ్మ్.
మీరు చదవకపోతే మీ పిల్లలు, మీ పిల్లలు చదవకపోతే మనవాళ్ళు మనవరాళ్ళు ఎవరో ఒకరు చదువుతారు.
ఎవరికో ఒకరికి. హ్మ్.
గీత ఉన్న దగ్గర తరించకపోవటము అంటూ ప్రశ్నే లేదు.
హ్మ్.
గీత ముట్టుకున్నవాడు, చూసినవాడు, దర్శించుకున్నవాడు, ఒక పేజ్ చదివినవాడు, ఒక అక్షరం చదివినవాడు అందరూ తరిస్తారు. దాంట్లో ఎటువంటి డౌటే లేదు.
హ్మ్. ఏ లాంగ్వేజ్‌లో ఉన్నది చదివినా గూడా మనకు కరెక్ట్‌గా
ఏ లాంగ్వేజ్లో ఉన్న గీతా మహాత్యం చెప్తుంది, గీత ఎక్కడైతే ఉంటే అది సాక్షాత్తుగా ప్రయాగ క్షేత్రంతో సమానము.
హ్మ్.
కాబట్టి మన ఇంట్లో మనకి చాలా ముఖ్యమండి.
హ్మ్.
మనకి మీకు పార సాంప్రదాయంలో చూస్తే మనం మంగళం అని మంగళహారతి భగవంతుడికి సమర్పణ చేస్తాం.
అవును. అవును.
అందులో శాస్త్రాలకు కూడా మనం మంగళహారతి సమర్పణ చేస్తామన్నమాట. ఏవైతే వైదికమైన గంధములు మన ఇంట్లో ఉంటాయి.
ఆ! ఆ!
కాబట్టి ప్రతి ఒక్కళ్ళింట్లో గీత, భాగవత, రామాయణాదులు ఉండవలసినదే.
హ్మ్.
మీరు అనుకోకండి మా ఇంట్లో ఎవరు చదవరు, తెచ్చి పెట్టండి, ఎవరో ఒకరు చదువుతారు.
పూజ రూమ్‌లో పెట్టి ఉంచొచ్చా ప్రభుజీ? బయటే?
పూజ రూమ్‌లో పెట్టేసి మంచిగా వాటికి అన్ని క్లాత్ కట్టేసేసి లోపల పెట్టేసి దండలేసేసి పుష్పాలు, పూలు, పసుపు పెడితే చదవాలన్నా సరే ఆ మూట తీయటం కూడా పలకన్నా సరే వద్దులే బాబు అన్నట్టుగా ఉండకూడదు.
<chuckles> <laughs> ఇప్పాలి. <chuckles> ఉండొద్దు.
యాక్సెసిబుల్‌గా ఉండాలి ఎవడైనా చదువుకోవాలన్నప్పుడు.
అవును. అవును.
కాబట్టి అన్ ఈ పూ పూజ చేసేయమనండి అంటే ఇప్పుడు అందరూ మొన్న గీతా జయంతి రోజు ప్రవచనం చెప్తున్నాం అనమాట.
హ్మ్. ఆ!
ఏమన్నా మీ అందరికీ ఇప్పుడు భగవద్గీత ఆరాధన ఎలా చేయాలో చెప్తాను, అందరు ఫస్ట్ ఆచమనం చేయండి అనగానే అందరు పుస్తకాలు తీసుకొని రాసుకుంటున్నారనమాట.
హ్మ్.
ఫస్ట్ ఆచమనం చేయాలి, దాని తర్వాత మీ కుడి చేత్తో గీత తీసుకోండి, కుడి చేత్తో గీత తీసుకో, ఎడం చేత్తో పట్టుకోండి, దాన్ని ఓపెన్ చేయండి, చదవటం ప్రారంభించండి, ఇదే ఆరాధన అని అంటే, ఓ ఇదేనా ఆరాధన, మేము ఇంకేదైనా చెప్తారే అనుకున్నాం ప్రభుజీ గారు, ఏం పుష్పాలు తేవాలి, ఏం అభిషేకాలు చేయాలి అని.
<chuckles> <giggles> <laughs> అవును. హ్మ్.
కాబట్టి ఒక్కొక్క
అంటే భగవంతుడి ఫోటోకు ఆరాధన చేసినట్టు చేయాలనుకున్నారు.
ఒక్కొక్క విధానం ఒక్కొక్క వస్తువుకి ఒక్కొక్క రకంగా ఆరాధన చేస్తాం.
ఆ!
గ్రంథాలకి ఆరాధన ఎలా చేస్తాము అని అంటే అధ్యయనం చేయటమే ఆరాధన, అది చదవటమే ఆరాధన.
హ్మ్. ఓకే.
కాబట్టి ఏదో మనం ఆరతులు తిప్పేసామా అది ఇది కాదండి మెయిన్, మనం చదవాలి పుస్తకాన్ని, గీతను, భాగవతాన్ని, వీటన్నిటిని అధ్యయనం చేయటమే ముఖ్యం.
హ్మ్. హ్మ్. ఇప్పుడు చదవాలన్నప్పుడు చాలా మందికి మాంసాహారం తినే అలవాటు ఉంటుంది కదా ప్రభుజీ. మాంసాహారం తిన్న తర్వాత చదవాలనుకుంటే చదవచ్చా?
ఫస్ట్ మాంసాహారం మానేయండి అందరూ.
<laughs> మేము మానలేము అనుకుంటే తప్పదు.
అదండి అలా అలా ఎందుకు అనుకుంటారు మానలేము అని?
ఆ! <laughs>
ఏ మనం జీవ జీవహింస చేయటం మానలేము అని అంటే ఎలా అండి చెప్పండి? ఇప్పుడు టెర్రరిస్ట్ అన్నాడు అనుకోండి, నేను జనాల్ని చంపటం మానలేను అని అంటారా?
హ్మ్. హ్మ్.
అప్పుడు మీరేమంటారా?
ఆ!
పర్వాలేదు నాన్న, నువ్వు మాన నీకు అనిపించట్లేదు కదా చంపేసే అని అంటామా మనం?
<laughs> చంపేయి అనలేము.
చెప్పండి, అంటారా మీరు?
<chuckles> అనలేం ప్రభుజీ.
లేదండి మాకు చంపాలనే ప్రాణం ఉంది అని అంటే కంటిన్యూ కంటిన్యూ అంటామా?
హ్మ్. అనం.
కాను కదా. కాబట్టి మనం ఫస్ట్ నాన్ వెజిటేరియన్ తినడం ఆపేసేయండి, ధార్మికంగా ఉండండి.
ఆ! హ్మ్.
లేదండి మేము ఎంత చెప్పినా మేము మారనే మారము అన్నవాళ్ళు ఏం పర్వాలేదు, గీత చదవటం ప్రారంభం చేయండి, ఆ గీత యొక్క అనుగ్రహం చేత మానేస్తారు.
ఆ! ఓకే.
కాబట్టి మీకు ఒక విషయం చెప్తాను, ఎందుకు మానేయమంటున్నావు అంటే, ఇప్పుడు గీత చదివినప్పుడు అది వంటికి ఎక్కాలి కూడా కదండి.
హ్మ్. అవును.
ఇప్పుడు డాక్టర్ గారి దగ్గరికి వెళ్తారు మీరు.
హ్మ్.
డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ ఏం చేస్తారు, మీకు ఈ మెడిసిన్ వేసుకోండి అని ఇస్తారు.
ఆ!
దాంతోపాటు ఇవి ఇవి తినకూడదు అని ఒక లిస్ట్ ఇస్తారు మనకి.
అవును ప్రభుజీ.
డాక్టర్ ఏమంటాడంటే, ఇవి తినటం ఆపేస్తేనే నీకు ఈ మెడిసిన్ పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్.
అవునా కదా చెప్పండి?
అవును. అవును.
ఇప్పుడు మీరు మీరు అడగ మీరు నాకు అడిగారు అనుకోండి, ప్రభుజీ మెడిసిన్ మెయినా ఇవి ఆపేయటం మెయినా అని నేను మిమ్మల్ని అడిగాను అనుకోండి, మీరు ఏం చెప్తారండి?
మెడిసినే మెయిన్ అని చెప్తా నేను.
మెడిసినే మెయినా, ఆపటం మెయిన్ కాదు కదా?
హ్మ్. కాదు. దాని బదులు ఇంకో ఫుడ్ తినొచ్చు. కానీ మెడిసిన్ ఆపితే అది తగ్గదు కదా ప్రభుజీ. ఆ!
ఆహా, నేను అడిగే ప్రశ్న ఏంటి అంటే, ఇప్పుడు ఈ మెడిసిన్ మెయిన్ అనుకున్నాం అనుకోండి, ఈ మెడిసిన్ వేసుకుంటూ డాక్టర్ తినద్దు అన్న విషయాలు కూడా తింటూ ఉన్నాం అనుకోండి, మనకి మెసే మెడిసిన్ శరీరం పైన పనిచేస్తుందా?
హ్మ్. హ్మ్. ఆ! పని చేయదు.
రెండు మెయినే కదా.
అవును.
ఎంత మెడిసిన్ మెయినో అంతే పథ్యం కూడా మెయిన్, అవునా కదా?
హ్మ్. హ్మ్. మెయిన్. అవును. అవును.
అలానే ఎంత మనం గీత చదవటం ముఖ్యమో అంతగా ఏవైతే గీత వద్దు అని అంటుందో వాటిని దూరంగా పెట్టడం కూడా ముఖ్యమే.
ఓకే. ఓకే.
మనం ఎప్పుడైతే మాంసాహారం, మద్యం, మాదక ద్రవ్యాలు, జూదం ఇవ ఆపటం వల్ల ఏమవుతుంది అంటే మెడిసిన్ ఏదైతే మనం తీసుకుంటున్నా, గీత అధ్యయనం చేస్తున్నామో, జపం చేస్తున్నామో, పూజ చేస్తున్నామో, ఆరాధన చేస్తున్నామో అది మనకి వంటికి ఎక్కుతుంది.
ఓకే.
మనకి ఏంటి తత్వము అని అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాదు. ఎందుకంటే ఈ డీపర్ స్పిరిచువల్ సైన్సెస్ అర్థం చేసుకోవాలంటే మనం సత్వగుణంలోకి రావాలి. సత్వగుణం అంటే ఎటువంటి జీవహింస, ప్రాణిహింస, స్వయం హింస. ఇప్పుడు చూడండి, మాంసాహారం తినడం అంటే వేరే వాడిని హింసించటం.
అవును.
మాదక ద్రవ్యాలు, సిగరెట్, మందు. ఇప్పుడు చూడండి, ఇది శాస్త్రం వరకు చెప్పాల్సిన అవసరం లేదండి. సిగరెట్ డబ్బా పైనే చూపిస్తుంది స్మోకింగ్ కాజెస్ క్యాన్సర్ అని.
అవును.
మీరు సినిమాలలో ఒక చిన్న వాడు మందు బాటిల్ చూపించాడంటే పక్కన smoking and drinking is dangerous to health అని అంటారు.
అవును ప్రభుజీ.
ఒకటి, మీరు వేరే వాళ్ళనైనా హింసిస్తున్నారు, మీ శరీరాన్ని మీరు స్వయంగానే హింస పెట్టుకుంటున్నారు. ఎక్కడైతే హింస ఉన్నదో అక్కడ ధర్మం ఉండలేదు. మొన్న మేము ఒక విషయంలో చెప్తున్నాం అనమాట, హిందూ అంటే అర్థమే హింసకి ఎంతో దూరంగా ఉండేవాడే హిందువు. అది హిందూ యొక్క అర్థం.
ఓకే. ఓకే.
కాబట్టి మాంసాహారం తిని గీత చదవచ్చా అని అంటే ఫస్ట్ మాంసాహారం బంద్ చేయండి. ఇప్పుడు ధనుర్మాసం వస్తుంది, తర్వాత కొత్త సంవత్సరం వస్తుంది, ఒక సంకల్పం తీసుకోండి.
అవును.
ఎవరైనా అంటారండి మేము తినకపోతే చచ్చిపోతామని? అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటారా అండి?
లేదు.
లేదు కదా.
లేదు.
అదేమి నేను ఇప్పుడు ఊపిరి పీల్చుకుపోతే చచ్చిపోతాను అని అంటే ఓకే పర్వాలేదయ్యా ఊపిరి పీల్చుకో అని చెప్తా.
<laughs> అవును.
నీళ్ళు తాగకపోతే చచ్చిపోతాము, సరే పర్వాలేదు అది కూడా ఒప్పుకుంటా. నేను వేరే ప్రాణిని చంపి తినకపోతే చచ్చిపోతాను అనేవాడు ఉంటాడా అండి ఎవరైనా?
లేదు. ఉండరు.
లేరు కదా.
ఉండరు.
కాబట్టి అది నీ ప్రాణం పైకి రావట్లేదు, కాబట్టి వేరే వాళ్ళ ప్రాణం తీయకు.
ఓకే.
కాబట్టి మనం ఒక సంకల్పం తీసుకుందాం, మంచిగా ధార్మికంగా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. ఎందుకు మీకు ఈ విషయాలు చెప్తున్నానంటే, ఒకళ్ళు ఇటీవల మాకు చెప్పారు, ఒక కంపెనీలో పనిచేసే రెండు వందల యాభై మంది ఎంప్లాయీస్ మన వీడియోస్ వల్ల మాంసాహారాన్ని మానేసిన వాళ్ళు ఉన్నారట.
అవును. అవును.
కాబట్టి అందుకోసమే మనం మళ్ళీ చెప్తున్నాం, ఎందుకంటే జనాలకి పాపం తెలియదు.
తెలీదు.
ఇప్పుడు ఉండే ప్రవచనకర్తలు కూడా ఎలా తయారయ్యారంటే, ఏం తిన్నా పర్వాలేదు, మీరేం చేసినా పర్వాలేదు, అన్నీ వీటికి వాటికి సంబంధం లేదు, అది ఇది అంటున్నారు.
అంతే. అవును.
కానీ అలాంటి వాళ్ళు ఉన్నప్పుడు మనకి ధర్మం ఏంటో తెలిసినప్పుడు మనం కరెక్ట్గా చెప్పాలి కదా, అది మన కర్తవ్యం కదండి.
అవును ప్రభుజీ.
కాబట్టి అందుకోసం చెప్తున్నాం మేము. కాబట్టి మంచిగా ధార్మికంగా ఉండండి, మంచి భగవంతుడి యొక్క కృప పొందే విధంగా ఉండాలి. కాబట్టి గీత చదవండి. గీత చదివిన విషయాలు ఎప్పుడైతే మనం అర్థం చేసుకుంటామో అప్పుడు మన చెడలవాట్లన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి పోతాయి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
ప్రభుజీ, ఇప్పుడు ఆహార నియమాలైతే పాటించాలి ఆధ్యాత్మికంగా మనం ఉన్నప్పుడు మన ధర్మ ప్రకారంగా శాస్త్రంలో ఏం చెప్పబడిందో అని అన్నారు. అయితే ఆహార నియమాలు పాటించడం వరకు ఓకే, కానీ ఆహారం కూడా తినకుండా అంటే ఉపవాసం తినకుండా పూజలు చేయమని అలా ఉందా మన ధర్మంలో అంటే ఏం చెప్తారు?
మీకు విషయం తెలుసా, ఇప్పుడు పెద్ద థియరీ నడుస్తుంది, మీరు ఇంటర్నెట్లో చూడండి ఈ విషయం గురించి.
ఎంత మనం తక్కువ తింటే అంత మన ఆరోగ్యం బాగుంటుంది.
అవును.
మీకు ఒక సైంటిస్ట్, అవార్డ్ విన్నింగ్ సైంటిస్ట్ ప్రతిపాదన చేసింది, పదిహేను రోజులకు ఒకసారి కానీ క- ఉపవాసం ఉంటే క్యాన్సర్ని మొత్తం క్యాన్సర్ సెల్స్ని తినేస్తుంది బాడీ అని, ఫుల్ బాడీ డీటాక్స్ అయిపోతుంది అని.
హ్మ్.
పదిహేను రోజులకు ఒకసారి వచ్చేది ఏకాదశి.
ఏకాదశి.
మనం ఏకాదశి ఉపవాసం ఉండండి రా అంటే దేవుడు అలా ఉండమన్నాడా, ఇది చేయమన్నాడా అని అంటారు.
ఆ!
కానీ వెస్ట్రన్ సైంటిస్ట్ వచ్చి do this fasting and you will be cancer cells will be gone అనగానే ఓ వా అని అంటారు మన వాళ్ళు.
ఆ!
అది మన దగ్గర ఉండే ఒక మూర్ఖత్వం అంటారు చూడండి, అమాయకత్వము, అవి అజ్ఞానము అని అనొచ్చు మనం.
<chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి మన శాస్త్రం ఏదైతే చెప్తుందో అది జాగ్రత్తగా ఆచరించటం వల్ల మనకు తెలుస్తుంది.
హ్మ్.
ప్రతిదీ ప్రశ్నించాల్సిన అవసరం లేదండి.
హ్మ్.
మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఆచరించాలి.
ఆ!
ఇప్పుడు మీకు స్కూల్లో అడ్మిషన్ ఇచ్చారనుకోండి, యూనిఫామ్ వేసుకోండి, సాక్స్ ఈ కలర్లో ఉండాలి, షూస్ ఇలా ఉండాలి, పాలిష్ చేసుకొని రావాలి, హెయిర్ స్టైల్ ఇలా ఉండాలి, ఆడపిల్లలు అయితే జడ వేసుకొని రావాలి అని చెప్తారు.
హ్మ్. అవును.
ఎందుకు జడ వేసుకోవాలి, ఎందుకు యూనిఫామ్ వేసుకోవాలి, ఎందుకు షూ పాలిష్ చేసుకోవాలి, ఇవన్నీ అడగాం, చెప్పింది చేస్తాం.
అడగం. అవును.
చెప్పినప్పుడు స్కూల్లోకి వెళ్ళినప్పుడు ఓ ఇది అందరూ కామన్గా ఉండడానికి, ఇది డిసిప్లిన్ ఉండడానికి, మనకి బాధ్యత నేర్పించడానికి, క్లీన్లీనెస్ నేర్పించడానికి, ఒక యునైటెడ్ కాన్షియస్నెస్ రావడానికి, ఇవన్నీ ఎప్పుడు వస్తాయి?
హ్మ్. హ్మ్.
ఆచరిస్తూ ఉన్నప్పుడు, పది మందిని చూస్తున్నప్పుడు వస్తాయి.
హ్మ్.
కానీ మన లోపల ఏమైపోయింది, ఫస్ట్ ఏం చేయాలన్నా సరే ప్రశ్నించడం ప్రారంభం చేసాం. ఇది చేయను రా, ఎందుకు చేయాలి, ఇది చేస్తేనే దేవుడు కరుణిస్తాడా, ఇది చేస్తేనే ఇది అవుతుందా, లేకపోతే అవ్వదా?
హ్మ్.
ప్రతిదానికి ఆన్సర్ ఉంటుందండి.
హ్మ్.
కానీ ఎవరికి చెప్తాము? ఎవరైతే వినయంగా ఆచరిస్తున్నారో అటువంటి వారికి చెప్పచ్చు, మూర్ఖంగా వాదించేవాడికి చెప్పలేము.
అవును. అవును. హ్మ్.
కాబట్టి ఉపవాసం ఎందుకోసము, ఇలా వ్రతం ఎందుకోసము, లేదా ఒక పూజా విధానం ఎందుకోసము అని అంటే అది మనల్ని భగవంతుడి దగ్గరికి తీసుకెళ్తుంది, భగవత్ ప్రీత్యర్థం.
హ్మ్.
మన ఆరోగ్యం బాగుండటం ఇవన్నీ సెకండరీ.
అవును.
కొన్ని నియమాలు శాస్త్రములు చెప్పాయి, ఈరోజు ఇలా ఉండండి, ఈరోజు ఇలా ఉండండి అని.
హ్మ్. హ్మ్.
మన పెద్దలు చెప్పిన మాట, పెద్దల మాట పెరగన్న మూట అంటాం కదండి.
అవును. అవును.
పెద్దలు చెప్పిన మాటే పెరగన్న మూట అంటే శాస్త్రం చెప్పిన మాట ఇంకెంత మంచిది చెప్పండి.
అవును.
కాబట్టి ఆచరించడం ప్రధానం.
హ్మ్.
ఒకసారి ఆచరించటం ప్రారంభం చేస్తే మనకి ఎవరిని అడగకుండా తెలిసిపోతుంది ఎందుకు చేయమన్నారు, ఏంటి ఆ బెనిఫిట్స్ మనమే చూస్తాం.
హ్మ్.
ఇప్పుడు ఒక ఆహార నియమాన్ని చెప్పామనుకోండి, దాన్ని ఆచరిస్తూ ఉన్నప్పుడు కన్సిస్టెంట్గా మనకు తెలుస్తుంది, అరే మన జీవితం ఎలా మారింది, మన క్లారిటీ ఆఫ్ మైండ్, థాట్, మన జీవనశైలి, మనం మాట్లాడే విధానం, మన ఆలోచనలు, మన స్ట్రెస్, మన డిప్రెషన్, మన యాంగర్, అవన్నీ ఎట్లా తగ్గుతుంది.
ఆ! హ్మ్.
లేదు నాకు ప్రూవ్ చేయి తర్వాత మానేస్తానంటే ఎలా చెప్పండి?
అవును.
కాదు కదా.
కాదు.
ఇప్పుడు నాకు నువ్వు ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజ్లో ఒకడు జాయిన్ అవుతున్నాడు, నాకు జాబ్ ఇస్తేనే నేను జాయిన్ అవుతా అంటాడా?
హ్మ్. <chuckles> అన్నారు.
నువ్వు జాయిన్ అవ్వు, నువ్వు చదువు, అప్పుడు నీకు జాబ్ వస్తుంది, అంతే కదా.
అవును. వస్తుంది.
ఫస్ట్ నాకు ప్లేస్మెంట్ ఇవ్వు తర్వాత జాయిన్ అవుతానంటే ఎలా అండి?
అంతే. <chuckles> అవును.
ఫస్ట్ నువ్వు జాయిన్ అవ్వు, ప్రాసెస్ని ఫాలో అవ్వు, అప్పుడు మొత్తాన్ని క్లియర్గా వస్తుంది.
అయితే ప్రభుజీ నాదొక చిన్న డౌటు. అంటే ఇలా ఆలోచించడానికి కారణం ఇది అయ్యుంటుందేమో అని. కొన్ని కొన్ని అంటే ఇప్పుడు సైంటిఫిక్‌గా ప్రూవ్ చేసిన తర్వాత మీరు చెప్పినట్టుగా నమ్ముతున్నారు. అంటే అది మనకెప్పుడో ఉంది శాస్త్రాల్లో. కానీ మన శాస్త్రాలు, పురాణాల విషయానికొస్తే కొన్ని వేల లక్షల సంవత్సరాల క్రింద నుంచి ఉన్నవి అని చెప్తారు గానీ, అంటే ప్రతిదానికి కూడా ఒక నిర్దిష్టమైన కాల అంటే ఇది టైము, ఇప్పుడు రచించారు, లేకపోతే ఇప్పుడు రాశారు, ఇప్పటి నుంచి ఉంది అని నిర్దిష్టమైన ఒక సమయం లేదు. అందుకని చెప్పి దీన్ని ఒక మూఢనమ్మకం.
ఎలా నిర్దిష్టమైన స సమయం ఉంటుందండి? ఎందుకంటే దానికి నిర్దిష్టమైన సమయమే లేదు, అనాదిగా వస్తుంది. భగవంతుడు ఉన్నప్పటి నుంచి జ్ఞానం ఉన్నది.
హ్మ్.
భగవంతుడు brahma కు ఉపదేశం చేశారు వేదాలు.
ఆ!
ఎప్పుడని ఎలా చెప్తాం? ఆది అని అంటాం.
అవును.
ఆదికి టైం ఇన్ఫినిటీకి ఎప్పుడు అయిపోతుంది ఇన్ఫినిటీ చెప్పండి అంటే ఎలా అంటాం?
ఆ! చెప్పలేం.
అలానే ఒక స్టార్టింగ్ పాయింట్ అంటూ లేదండి.
హ్మ్.
కొన్ని కొన్ని విషయాలకు చెప్పచ్చు. భగవద్గీత ఐదు వేల సంవత్సరాలు అయింది, ఎందుకంటే కృష్ణుడు ఆవిర్భావం అప్పుడైంది.
అవును. ఆ!
కృష్ణుడు నూట ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు అర్జునుడికి భగవద్గీత ఉపదేశం చేశారు. ద్వాపరయుగం అయిపోయింది, కలియుగం స్టార్ట్ అయిపోయింది. కాబట్టి సుమారుగా ఇన్ని సంవత్సరాలు. ఇప్పుడు కృష్ణుడు పుట్టినరోజు ఏదైతే కృష్ణాష్టమి చేసుకుంటారో అప్పుడు రాస్తారు ఐదు వేల ఎన్నో సంవత్సర జన్మాష్టమి అని.
హుహుహు.
కొన్ని కొన్ని మనకి నిర్దేశం ఉంది, కానీ అపౌరుషేయమైన వేదములకు ఎలా చెప్తాను చెప్పండి మనం.
ఉంది. హ్మ్.
వ్యాసుల వారు ఐదు వేల సంవత్సరాల క్రితం వేద విభజనను చేశారు. అన్ని ఎంతో పైలప్గా ఉన్న వేదాలన్నింటినీ నాలుగు కేటగిరీస్గా చేసి చక్కగా ఈజీగా అండర్స్టాండ్ అయ్యే విధంగా మనకు అందించారు.
హ్మ్.
కాబట్టి దానికి ఒక లెక్క ఉంది.
ఓకే.
కాబట్టి అన్నిటినీ అందుకే ఇందాక అన్నట్టుగా మనము ఇప్పుడు టీచర్ ఇక్కడ అమెరికా ఉంది అని మనం మ్యాప్లో చూపించేసింది అనుకోండి, ఎల్లొచ్చాక నమ్మం కదండి.
హ్మ్. ఆ!
అమెరికా ఉంది అంటే అమెరికా ఉంది.
నమ్మేస్తాం. హ్మ్.
ఆమె ఇప్పుడు ఎగ్జామ్ పేపర్లో ఈ కాంటినెంట్ ఏంటి, అమెరికా రాసిస్తాం.
అవును.
కానీ టీచర్ని అడగాము ఏంటి ప్రూఫ్ చూపించమని.
అరే! అవును.
కాబట్టి శాస్త్రాన్ని మనం యథాతథంగా ఫస్ట్ మనం కొద్దిగా నమ్మకాన్ని ఇన్వెస్ట్ చేసినప్పుడు ఆ నమ్మకం బట్టి మనకి ఆ శాస్త్రం అనేది ప్రస్ఫుటితం అవుతుంది, మన మనసులో గోచరం అవుతుంది, మనకి విషయాలు తెలుస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఆ!
దానికి భాగవతోత్తముల యొక్క సాంగత్యం, సద్వైష్ణవ ఆచార్యుల యొక్క సాంగత్యం, గురువుల యొక్క సాంగత్యం, పరంపరాగతమైన గురు పరంపర యొక్క సాంగత్యం ఎప్పుడైతే దొరుకుతుందో అప్పుడు మన మిగతా విషయాలన్నీ కూడా మనకు తెలుస్తాయి.
ప్రభుజీ, గీతని ఉపనిషత్తు అని అంటుంటారు. ఎందుకని ఉపనిషత్తు అంటారు?
ఉపనిషత్తులో ఉండే జ్ఞానం అంతా కూడా గీతలో ఉన్నది.
హ్మ్.
ఇప్పుడు చూడండి, మీరు పాలు తీసుకున్నారనుకోండి, ఓ పది లీటర్ల పాలు తీసుకున్నారు, దాన్ని బాగా మీరు వేడి చేస్తూ ఉన్నారనుకోండి, కొద్దిసేపు అయ్యాక ఎర్రగా మారుతాయి.
హ్మ్. హ్మ్. అవును.
దాని తర్వాత ఇంకా చాలా కండెన్స్ అయిపోతుంది, దాన్ని రబడీ అంటారు.
హ్మ్. హ్మ్.
తెలుసా మీరు రబడీ తిన్నారా ఎప్పుడైనా?
మీ
రబడీ చాలా కండెన్స్ అయిపోయింది అనుకోండి, కోవా అయిపోతుంది.
ఆ! ఆ!
కోవాతో బిళ్ళలు చేశారనుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది.
హ్మ్.
కోవా బిళ్ళలు తిన్నారా ఎప్పుడైనా?
అవును. తిన్నాను.
చూడండి, ఇంత పాలు కండెన్స్ అయ్యి రబడీ అయ్యి, రబడీ కండెన్స్ అయితే కోవా బిళ్ళలు అయ్యాను అనుకోండి, ఎంత స్వీట్గా ఉంటుంది.
హ్మ్. కోవా. అవును.
అలా శాస్త్రములు ఎన్నో ఉన్నాయి. వాటి యొక్క సారాంశం ఉపనిషత్తులు, ఉపనిషత్తుల యొక్క సారాంశం గీత.
హ్మ్. ఓకే.
సర్వోపనిషదో గావో దోగ్ధా గోపాలనందనః.
హ్మ్.
అన్ని ఉపనిషత్తులు కూడా సర్వోపనిషదో గావు, అన్ని ఉపనిషత్తులు కలిపి ఒక ఆవు అనుకుంటే దుగ్ధా గోపాలనందన ఆ ఆవు యొక్క పాలు ప్రితికి పార్థో వత్సహ అంటే అర్జునుడు ఒక దూడగా చేసుకొని మన కోసం అందించిన పాలే గీత, గీతామృతం మహత్ అని.
హ్మ్. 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 హ్మ్.
అటువంటి గీతామృతం ఏదైతే భగవద్గీత ఉందో అది అన్ని ఉపనిషత్తుల యొక్క సారాంశమే కాబట్టి అది ఉపనిషత్, గీతోపనిషత్ అని మనం అంటాం.
సారాంశం. ప్రభుజీ, ఇప్పుడు విష్ణువు అవతారాల్లోకెల్లా అన్ని అవతారాల్లోకెల్లా ఆహ్, కృష్ణుడి ఒక్క అవతారానికి మాత్రమే అంటే ఒక బోయవాడి చేతిలో విషపు బాణానికి మరణించాడు అని చెప్పి వింటూ ఉంటాం. ఎందుకని?